నమస్తే అన్న. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కిందటి సంవత్సరం కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చారు, అన్ని పర్మిషన్స్ కూడా ఫ్రీగా ఇచ్చారు, అన్నీ జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగానే తిప్పించుకోకుండా హైట్తో బొమ్మ హైట్తో సంబంధం లేకుండా ఫ్రీ కరెంట్. ఇప్పుడు పందిరంటేనే ఇరవై నాలుగు గంటల కరెంటు, లైట్లు పెట్టుకోవాలి, మైకులకు కానీ ఏదైనా కానీ కరెంటుతోనే మెయిన్ బేస్ అయ్యి ఉండేది. అట్లాగూ ఈ ఒక్క పందిరికి కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని పందిరికి ఖర్చు పెట్టి చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక యాభై నుంచి ఎనభై కోట్ల వరకు ఖర్చు అవుద్ది. ఆ ప్రభు అదంతా కూడా గవర్నమెంటే భరిస్తుంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఏ పందిరికి పందిరికి కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చిందండి. ఆ కరెంట్ అంటే మైకులు పెట్టుకుంటాం, లైటింగ్లు పెట్టుకుంటాం, అన్నీ. రాత్రిపూట అంటే లైట్లు కంపల్సరీగా ఉంటాయి, ఉదయం కూడా మైకులు పాటలు పెట్టుకుంటారు, అన్నీ చేసుకుంటారు. వీటికన్నిటికీ కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చారు. ఒక హిందూ పండుగలకే కాదండి, ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి రంజాన్ తోఫా, క్రిస్మస్ క్రిస్టియన్స్కి వచ్చేటప్పటికి క్రిస్మస్కి తోఫా, అట్లానే అన్ని అన్ని పండుగలకు మత సామరస్యం పాటిస్తూ వచ్చాను. గతంలో పోల్చుకుంటే ఏమైందంటే అండి, ఎన్ని అడుగులు బొమ్మ పెడుతున్నారు అబ్బాయి మీరు, ఆ పది అడుగులు, మీకు పది అడుగులు దేనికి ఎనిమిది అడుగులకే పర్మిషను, లేకపోతే కరెంటుగా కరెంటు డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళడం, దాంతో పోలీస్ పర్మిషన్లకు కానీ దేనికైనా కానీ తిప్పి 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 తిప్పేవాళ్ళు. ఇప్పుడు అన్ని సింగిల్ విండో పర్మిషన్లకు తీసుకొచ్చారు. ఆ సింగిల్ విండో పర్మిషన్లో కాకుండా చక్కగా పోలీసు వాళ్ళు వచ్చి జాగ్రత్తగా ఉండండి అన్న, జాగ్రత్తగా చేసుకున్న అన్న, డిపార్ట్మెంట్ మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం సహకరిస్తుంది. అలాగే అన్ని పంచాయతీలు కానీ, పంచాయతీ డిపార్ట్మెంట్లు కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్లు కానీ, కార్పొరేషన్ డిపార్ట్మెంట్లు కానీ శుభ్రంగా ఉండేటట్టుగా చేసుకోండి అని అన్ని పండగలకి ఎట్లయితే సపోర్ట్ చేస్తున్నారు, ఈ పండగకి వినాయక చవితికి బాగా సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్. దీనికి ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, హోం అనిత అనితా గారికి, నారా లోకేష్ గారికి మా టీం అందరి తరపున ధన్యవాదాలు. రా కిందసారి పెట్టుకుంటే మీరు అది చేయొద్దు ఇది చేయొద్దు అని చెప్పి నా పండగ రేపనంగా కూడా పర్మిషన్ల కోసం ఇద్దరు ముగ్గురు తిరగడం, ముందు రోజు రాత్రి ఈ పని అరే పర్మిషన్ వచ్చిందా, పర్మిషన్ వచ్చిందా, అరే ఇంకా రాలేదా, ఏంట్రా వెళ్ళి పోలీస్ స్టేషన్ కాడ ఉండంటారా, ఎస్ఐ గారు రాలేదా, సిఐ గారు రాలేదా, ఏంట్రా బాబు ఇది ఇది అని చెప్పి టెన్షన్ పడేవాళ్ళం. ఇప్పుడు ఆ టెన్షన్ అనేది లేదు. ముందు రోజు పండగ రోజు రాత్రి కూడా ముందుగానే పర్మిషన్లన్నీ వచ్చేసినాయి. చక్కగా అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఈ పనులన్నీ అందరూ శుభ్రంగా పంచుకుని చేసుకోవడం, చక్కగా కుర్రోళ్ళందరూ, కమిటీ కుర్రోళ్ళందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండి పర్మిషన్ కూడా పోలీసు వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసుకోవడం, చూసుకోవడం అంతా బాగా చేస్తున్నారండి. ఈ కూటమి ప్రభుత్వానికి మా కుర్రోళ్ళందరి తరపున చాలా thanks.
నమస్తే భయ్య. మరి రాష్ట్ర వ్యాప్తంగా vinayaka chavithi అయితే చాలా ఘనంగా జరుగుతూ ఉంది.
నమస్తే సార్. అవును,
మరి ప్రభుత్వం తరపు నుంచి మీకు ఎటువంటి సహాయ సహకారాలు అంది? గతంలో మీకు ఎలా ఉంది? ఇప్పుడు ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది ఈ vinayaka chavithi జరుపుకునే టైంలో?
ఈ ఐదు సంవత్సరాల నుంచి vinayaka chavithi ఉత్సవాలు అనేది మా కమిటీ మెంబర్స్ చేస్తున్నాము. అంతకుముందు అంతకుముందు మాత్రం ప్రతి ఆ పర్మిషన్ అనేది, ఆ పోలీస్ పర్మిషన్ కావచ్చు, విద్యుత్ పర్మిషన్ కావచ్చు, లేకపోతే అగ్నిమాపక సిబ్బంది వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ, ప్రతి అనేది ఒక త్రీ ఫోర్ డేస్ పైన పట్టేది. పైగా చలానాలు కూడా కొంచెం భారీగానే ఉండేవి. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక మాత్రం ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మాత్రం సింగిల్ విండో అనేది మనకు ప్రారంభించారు. కరెంటు కూడా, విద్యుత్ కూడా అసలు ఎప్పుడూ లేనిది, ఎన్నడూ లేనిది, ఫస్ట్ టైం అసలు కరెంటు ఫ్రీగా ఇవ్వడం అనేది ఈ పందిర్లు ఉత్సవాలు చేసుకునే వాళ్ళకి చాలా సంతోషంగా కానీ చాలా ఆనందంగా ఉంటుంది. లేదంటే కరెంట్ ఇబ్బంది అవన్నీ జరిగేవి. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా చాలా ప్రశాంతంగా ఈ ఐదో సంవత్సరం, అలాగే చాలా మండపాలు మొత్తం ఓవరాల్గా మన ఏపీ మొత్తం అసలు ఇలా కరెంటు ఉచితం అనేది ఎక్కడా లేదు. ఫస్ట్ టైం మన ప్రభుత్వం తీసుకొచ్చింది. దానికి మన సీఎం గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Local boys.
Okay, ఇది ఏ ఏరియా భయ్యా?
ఈ తులసి నగర్ అండి, కానూరు తులసి నగరు, మన ఆంజనేయ స్వామి గుడి పక్కనే మన పందిరి ఉంటుంది. ఓకేనా.
ఓకే, ఇప్పుడు సింగిల్ విండో పర్మిషన్ ఇచ్చారు. తర్వాత ప్రభుత్వం తరపున ఎవరైనా వచ్చి మొత్తం చెక్ చేసి వెళ్తున్నారా?
ప్రభుత్వం తరపున మన రీసెంట్గా ఎస్ఐ గారు అలాగే సిఐ గారు వచ్చారు. ఒక లా లాస్ట్ నైట్ కూడా కానిస్టేబుల్స్ రావడం జరిగింది. మొత్తం ఓవరాల్గా మొత్తం అన్ని చోట్ల చెక్ చేస్తున్నారు. సీసీ ఫొటోస్ పెట్టిస్తున్నారు. ఎప్పుడూ లేదు విధంగా సీసీ ఫొటోస్ కొనుక్కోండి, దానికి లింక్ కూడా పంపిస్తాము, ఒక ఎంత అమౌంట్ అయ్యిద్ది, సీసీ కెమెరాలు పెట్టుకుంటే కొంచెం భద్రత పరంగా ఇంకా బాగుంటుంది అని చెప్పి మన ప్రభుత్వం కూడా ముందు ఆలోచనతో తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది ప్రతి కమిటీ మెంబర్స్కి, ప్రతి ఉత్సవాలు చేసుకునే వాళ్ళందరికీ
ఓకే, సో ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వం తరపున అయితే మీకు ఈ సంవత్సరం చాలా
చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా బాగా ఉంది, చాలా బాగా జరుపుకుంటున్నాం కూడా ఉత్సవాలు అనేది. ఎటువంటి ఇబ్బంది అయితే ఎవరు పడట్లేదు ఈ సంవత్సరం.
thank you.
Thank you so much.
నమస్తే సార్, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉంది? పండగలు చేసుకునే విషయంలో ప్రభుత్వం నుంచి మీకు ఎటువంటి హామీ అన్న లభించిందా, లేదంటే మీకు మీకోసం ఏమైనా చేస్తున్నారా?
ఈ కూటమి ప్రభుత్వం అంటే ప్రజల కోసం ఫ్రెండ్లీ ప్రభుత్వం ఇది. గతం ప్రభుత్వం లాగా భయంతో కాకుండా ఈ ప్రభుత్వాన్ని ఎవరైనా సరే భక్తులు ఈ vinayaka chavithi పండగ సందర్భంగా వెళ్ళటం కానీ ఆ పర్మిషన్లు తెచ్చుకోవడంలో సింగిల్ విండో సిస్టమ్ పెట్టి ఒకే దగ్గర అన్ని పర్మిషన్లు ఇవ్వటం జరిగింది. మైక్ పర్మిషన్ గతంలో డబ్బులు కట్టాలి, ఈరోజు మైక్ పర్మిషన్కి డబ్బులు లేదు, కరెంటుకి డబ్బులు లేదు. వినాయకుడి విగ్రహం పెట్టినందుకు గాను ఈ యొక్క ఏరియాకి పర్మిషన్ కావాలి, ఈ యొక్క విగ్రహం హైట్ కాడి నుంచి ప్రతి దానికి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఈరోజు అలాంటి ఏ రిస్ట్రిక్షన్ లేకుండా మనం ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఎంత హైట్ అయినా పెట్టుకోండి, ప్రతిదీ మీ యొక్క ప్రజలందరూ కలిపి మంచిగా చేసుకోండి. పోలీసులు కూడా ప్రతి దానికి వచ్చి సహకరించి ప్రతి బందోబస్తు నీట్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతిసారి వచ్చి అన్నీ మంచిగా జరుగుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకుని వెళ్తున్నారు. గత ప్రభుత్వంలో ఇవన్నీ లేకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అనిత గారు, హోంమంత్రి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో చాలా మంచిగా జరుగుతున్నాయి ప్రతి విషయంలోనూ. ఇక్కడ ఉన్న భక్తులందరూ చాలా సంతోషంగా ఈ వినాయక చవితిని చేసుకుంటున్నారు.